నా చిన్నప్పుడు రాత్రిపూట పెందలాడే భోజనాలు ముగించి ఆరుబయట నిద్రించిన రోజులు ఎంతో మధురమైన జ్ఞాపకాలండి నాకు. మా చేలోనే పండిన జనుముతో నార తీసి మా తాతయ్య నులకగా పేనేవారు. ఎన్ని నులక మంచాలోనండి, మంచాలన్నిటికీ నులక అల్లేవారు. ఒకటో రెండో పెద్ద మంచాలు గదుల్లో ఉండేవి. అవి బయటికి తీసుకురావడానికి వీలయ్యేది కదా, పెద్దగా బాగా బరువు ఉంటాయి కదండి. ఇక నులక మంచాలు అయితే లెక్కలేనన్ని ఉండేవండి. ఎందుకంటే పెద్ద ఉమ్మడి కుటుంబం, అలాగే ఇంటికి వచ్చే పోయేవారు ఎప్పుడూ ఉండేవారు. ఎవరికి కావాలన్నా నులక మంచం అక్కడ వాల్చుకోవడం హాయిగా. మా పెరట్లోనే వచ్చిన బూరుగు చెట్టు నుండి వచ్చిన బూరుగు దూదితో చేసిన పరుపులు, అలాగే దిళ్ళు, తలగడలండి, అవి వేసుకుని హాయిగా పడుకునేవాళ్ళం. మా అమ్మ వాటిని ఎంతో చక్కగా శ్రద్ధగా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచి కలరాముండల వాసనతో ఘుమఘుమలాడేటట్టు చేసేది మా అమ్మ. ఎంతో ఫ్రెష్గా ఉండేవండి. చక్కగా భోజనాలు అయిన తర్వాత మా మామ చెప్పే కథలు వింటూ, కబుర్లు వింటూ అందరూ నులక మంచాలు వాల్చుకుని ఆ బోరుగు దూది పరుపులు వేసుకుని వాటి మీద దిళ్ళు పెట్టుకుని బాదం చెట్టు ఆకులు చూస్తూ ఆకుల మధ్యలోంచి ఆకాశంలో మిణుకు మిణుకుమంటున్న నక్షత్రాలు లెక్క పెడుతూ, అలాగే దూరంగా పొలాలలో కాపలా ఉండటానికి వెళ్ళిన వారు రేడియో తీసుకువెళ్ళి పాటలు వింటూ ఉండేవారు. ఆ పాటలు వినిపిస్తూ ఉండేవి మాకు. ఆ మధురమైన గీతాలు, అలనాటి ఆణిముత్యాలు వింటూ ఇవన్నీ కబుర్లు చెప్పుకుంటూ, పిల్లలందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ కలతలే లేని కమ్మని నిద్రలోకి హాయిగా జారుకునేవాళ్ళమండి. మళ్ళీ మెలకు వచ్చేసరికి మా అమ్మ పాడే మేలుకొలుపు పాటలు వినిపిస్తూ ఉండేవి. అంటే 8, 8:30 మధ్యలో పడుకుంటే నిద్రపోతే 4, 4:30 మధ్యలో మెలకు వచ్చేదనమాట. లేచిన తర్వాత ఎంత ఉత్సాహంగా, ఎంతో ఎనర్జెటిక్గా, బలంగా ఉంటుంది కదండి. కమ్మటి నిద్రే కదా అన్నిటికీ మూలం. చక్కగా హాయిగా ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళమండి.